South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఒకసారి మనకు ఏదో ఒక సెకండ్ ఇయర్లో చదువుతున్నప్పుడు మెడ్రాస్ టూర్లో వెళ్ళేప్పుడు బీఎస్సీ అగ్రికల్చర్, అప్పుడు స్టూడియో పర్మిషన్ తీసుకుని ఇదే వాహిని స్టూడియోలో అయితే నా రామారావు షూటింగ్ జరుగుతుంది ఏదో, ఆ దూరంగా ఉండి రామారావు వాళ్ళు అని అనేవాళ్ళం, చూసాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత అదొకటే అప్పుడే చూసింది నాకు.
హ్మ్.
సరే అయితే ఏం చేయాలి చెప్పండి, మీకు 1 వీక్ టైం ఇచ్చాం అని ఇంట్లో చెప్పడానికి, ఇక్కడ చెప్పడానికి లేదు మా డిపార్ట్మెంట్లో. ముందు తర్వాత కొంతమంది సలహాలు ఇచ్చారు, ఎటువంటి ఆపర్చునిటీ ఉంటే ముందు మెడికల్ లీవ్ పెట్టచ్చురా, తర్వాత ఎరండ్ లీవు, తర్వాత చూద్దాం అని చెప్పి వాళ్ళు చెప్పిన డేట్ నుంచి మెడికల్ లీవ్ పెట్టా.
హ్మ్.
మెడికల్ లీవ్తో అనుమానం రాలా.
హ్మ్.
తర్వాత ఎరండ్ లీవు మనకున్న ఏమున్నాయి సెలవులు, లాస్ ఆఫ్ పేలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
అక్కడికైతే వాళ్ళు తీరు చక్కగా మమ్మానంగా లాడ్జింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
రోజు వచ్చి కారు వస్తుంది, మాలాగా సెలెక్ట్ చేసిన వాళ్ళు రామ్మోహను అలా వీళ్ళ మేమంతా రోజు వెళ్ళి అబ్జర్వ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
షూటింగ్లో ఎందుకు ఎక్కడికి వెళ్తాం, మా వాహిని యూనిట్ ఏ షూటింగ్ ఎందుకు చేస్తున్నారు, ఎక్కడ ఎందుకు ట్రయల్ చేస్తున్నారు, ఎందుకు క్లోజప్ చేస్తున్నారు, వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు, ఒక 1 మంత్ మిమ్మల్ని ట్రైనింగ్లో పెట్టామన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయింది 1 మంత్ షూటింగ్ లేదు.
హ్మ్.
దేంటి ముందు రాగానే ఏదో చేస్తారేమో అనుకుంటే ఇదేంటి అక్కడ ఉద్యోగం వదిలి కూర్చోం, లాస్ అవ్వాలి వచ్చాం, వీళ్ళేమో డబ్బులు ఇవ్వరు, డబ్బులు
ఓకే.
లేవు, ఊరికినే లాడ్జింగు, మా క్యారేజ్ వచ్చేది భోజనం, పాకెట్ ఎక్స్పెన్సెస్ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇదేంటి ఆయన ముందే చెప్పాడు, వేషాలకి ఎక్కడ మేము రిస్క్ చేస్తున్నాం, there is no remuneration for the your character, but అదంతా అయ్యేంత వరకు will bear your lodging and boarding expenses. ఎప్పుడైనా వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అంటే టికెట్లు బుక్ చేస్తాం అన్నారు. మళ్ళీ వచ్చి కూర్చున్నాం. మళ్ళీ అదే 1 మంత్ అయిన తర్వాత షూటింగ్ స్టార్ట్ అవ్వడానికి మళ్ళీ 20 రోజులు టైం ఉందన్నారు. మీకు కావాలంటే you can go and come అని. మళ్ళీ జాయిన్ అవ్వాలా లేదా అని, జాయిన్ అయితే మళ్ళీ వదులుతారా జాబ్ అని.
హ్మ్.
తర్వాత అలాగే మరి ఇంటికి వెళ్ళి పెద్ద మా ఇంటి దగ్గర డిస్కషన్ అయితే ఏంటి జాబ్ వదిలేసావా నీ మా మదరు ఫాదర్ లీడరా పిల్లల్ని, ఒక్క ఛాన్స్ మీ ఛాన్స్ కొంచెం తెలియదు అని మా బావగారు వీళ్ళందరినీ పెట్టి చేసుకెళ్ళా.
హుహు. హ్మ్.
తెల్లవారుజాము 4 గంటలకి వరకు అన్ని ప్రామిసులు చేశా. గాంధీ గారు ఎన్ని ప్రామిసులు చేస్తారో నా 50 అన్ని ప్రామిసులు చేసామా.
<laughs>
తాగను, ఒక అమ్మాయి వంక చూడను, పేకాట ఆడను, ఇంకోటి ఆడను, అంటే అక్కడ కూర్చొనేసారు లేవురా, ఏం లేవురా అక్కడ, నీకంటే ఒక్కడు కూడా పిల్లని ఇవ్వరు నీకు, ఆయన ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి 4 సంబంధాలు వస్తున్నాయి అని ఆవిడ పాపం ఆవిడ బాధపడి అన్ని ప్రామిసులు చేసి ఒకే సినిమా, ఆ సినిమాతో బాగుంటే ఉంటా లేదంటే నా జాబ్ నాకు ఉంది అని ఇక్కడికి వచ్చేసా.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన 4 గంటలకి అన్ని ప్రామిసులు చేయించి ఒట్లు పెట్టించుకుని అన్నీ చెప్పి పంపించింది నన్ను. ఆ సిరీస్ని తీసుకున్నాడు. అదే ప్రొఫెషన్ అవుతున్నాను, ఎందుకంటే దాని రిజల్ట్ తెలియదు కదా, ఫస్ట్ పిక్చర్ ఏమవుతుందో.
అందరూ ఒక విషయం బాగా గొప్పగా చెప్తారు, మీ పక్కన ఏ హీరోయిన్ చేసినా తర్వాత టాప్ పొజిషన్కి వెళ్తుంది అంటారు కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
నేను అది కాకతాళీయం అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఎంత ముదిరిపోయిందంటే భానుప్రియ అసలు నేను ఆయనతో ఫస్ట్ అరంగేట్రం చేస్తే కానీ నేను చేయనని చెప్పి ఆమె సిస్టర్ శాంతిప్రియని, అలాగే రాధిక, అలాగే విజయశాంతి, అలాగే సులక్షణ, అలాగే శ్రీదేవి, జయప్రద, జయసుధ, వీళ్ళందరు హీరోయిన్లందరికీ అందరి పక్కన యాక్ట్ చేస్తే మనం టాప్ అయిపోతాను. మళ్ళీ మన నెక్స్ట్ పిక్చర్ నాకు దొరికేవాడు కాదు. కానీ విజయశాంతి నాకు పక్కన మీరు దొరకవు నువ్వు కూడా అంటే నేను తప్పకుండా మీ కాల్ షీట్లు ఉంటే నేను చేస్తాను. 8 సినిమాలు చేసింది. అలాగే మాధవి చేసింది, రాధిక చేసింది. ఫస్ట్ సినిమా మేము ఇంట్రొడ్యూస్ చేసినా సెంటిమెంటల్గా నాతో 8-7 సినిమాలు చేశారు. ఒక్క శ్రీదేవి నాతో మిస్ అయింది. జయప్రద కూడా 8 సినిమాలు 6 సినిమాలు చేసింది. ఆ చిత్రమూర్తి తర్వాత కురుక్షేత్రం ఇవన్నీ కూడా చేసాం మేము. కాకపోతే ఆ అమ్మాయి ఫస్ట్ దాంట్లోనే షూట్ మని వెళ్ళిపోయింది. తర్వాత వేటగాడు రామారావు వాళ్ళ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆయన వాళ్ళ పక్కన, నాగేశ్వరరావు పక్కన ఉంది. మా ప్రొడ్యూసర్స్ బేర్ చేసే పొజిషన్లో లేకుండా పోయింది. నా పక్కన ఉన్న హీరోయిన్లకి ఒక చిన్న అమౌంట్ మా బడ్జెట్ కదా, వీళ్ళు అప్పుడు ఎంత వాళ్ళ మదర్స్కి ఎంత ఫాదర్కి వీళ్ళంత వరకు క్యాష్ చేయాలి కదా. సో ఆర్టిస్ట్ కూడా అమ్మాయి మంచి అటు తమిళ ఫీల్డ్లో కూడా దున్నేసింది, కమల్ గిమల్ రజనీకాంత్ వీళ్ళతో. సో శ్రీదేవి ఒకటే ఫస్ట్ పిక్చర్ ఒక పిక్చర్గా దొరికింది అంతే. తర్వాత వాళ్ళందరూ కూడా చేసుకుంటూ పోయాం. బాగా ఎక్కువ చేసింది జయసుధ నాతో 25 సినిమాలు చేసాం ఇద్దరు కలిసి. సో దగ్గర దగ్గర 50 మొత్తంగా లెక్కేసుకుంటే మొన్న ఎవరో చెప్తున్నాను మా అభిమానులు 45 to 50 హీరోయిన్లు మీతో వచ్చారండి. ఎవరైనా కానీ కొత్త వాళ్ళు ఒక సినిమా యాక్ట్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, ఇప్పుడు నాగమల్లి ఉందనుకోండి, నాగమల్లి సినిమా ఒక సినిమా యాక్ట్ చేసింది, అమ్మాయి పెళ్లి చేసి వెళ్ళిపోయింది. అలాగే అట్లా సెటిల్ అయిపోయిన వాళ్ళు కానీ అట్లా కానీ, అలాగే దగ్గర దగ్గర ఒక్కొక్క సినిమా ప్రమీల, జయ ఇటువంటి వాళ్ళందరూ చాలామంది చేశారు. నాకే గుర్తులేదు, చాలామంది చేశారు. ఈ సెంటిమెంట్ ఏమో ఆంధ్ర అంతా వచ్చేసింది. నన్ను చూడంగానే మీ పక్కన ఏ హీరోయిన్ యాక్ట్ చేసినా కూడా పై టాప్కి వెళ్ళిపోతానని ఫస్ట్ డైలాగ్ చెప్తారు. కాదు వాళ్ళు అనుకుంటున్నారో లేదో నాకు తెలియదు, నేను అనుకోవట్లేదు, కాకతాళీయంగా ఇది ఎందుకు వచ్చిందో తెలియదు. కాకపోతే వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఎక్కడ కనపడ్డా కూడా పరిగెత్తుకు వచ్చి మాట్లాడి దాంతో పలకరిస్తూ ఉంటారు. శ్రీదేవి కూడా ఆ గౌరవం ఉంది, అదో సెంటిమెంటు. తర్వాతనేమో నాన్ స్టాప్గా చేయటం, రెండో ఇన్నింగ్స్ లేకుండా ఉండే రికార్డ్ నాకు ఉంది. అదో రికార్డ్ లాగా అనుకుంటున్నారు అందరూ. అంటే నాగేశ్వరరావు అన్నాడు, నాగేశ్వర మేమందరం నీ సావిత్రి గారితో అంజలి చేసాం కానీ మాతో అరంగేట్రంతో స్టార్ట్ అయినా లేకపోతే నీకు వచ్చిందా ఒక హీరోకి అటువంటి పేరు, నువ్వు వచ్చిన తర్వాత మీ తర్వాతనే మేమందరం <laughs> మీ తర్వాత మా పక్కనే యాక్ట్ చేస్తున్నాను నేను. అలాగే అదొకటి. తర్వాత ఇండస్ట్రీలో కొన్ని అద్భుతమైన వేషాలు వచ్చినా నాకు నన్ను సరిగా ఉపయోగించుకొని వేషాలు కొన్ని పడ్డాయి. అంటే ఇప్పుడు లెక్కేసుకుంటే 700 పైన 800 దాకా ఉంటాయి 50 ఏళ్లలో. ఒక మన విశ్వనాథ్ గారి లాగా ఓ 50 సినిమాలు చెప్తాను నేను, నావి నాకు తృప్తిగాను జనానికి మీకు నచ్చింది. ఇంకా అవుట్ దాంట్లో తీస్తే ఇంకో 25-20 సినిమాలు వస్తాయి. అంటే యాక్చువల్గా ఈ సినిమాలో నేను చేసిన కృషి కానీ
వరుసగా 5 చెప్పాలంటే ఏం చెప్తారు?
నా సినిమాల నా ఫస్ట్ నెంబర్ 1 is Rangula Ratnam.
మీ సినిమాలు? Rangula Ratnam.
Rangula రాట్నమే నా బెస్ట్ పిక్చర్.
ఓకే.
దాని తర్వాత సిరిసిరిమువ్వ, దాని తర్వాత రాధ కళ్యాణం, 16 ఏళ్ళ వయసు, సీతామహాలక్ష్మి, సర్వోదయం.
2, 3, 4, 5.
దీంట్లో 4 సినిమాలు విశ్వనాథ్ గారు ఉన్నాయి.
<laughs> ఓకే.
తర్వాత కామెడీ సినిమాలు చాలా ఉన్నాయి.
శంకరాభరణం చెప్పలేదు.
శంకరాభరణం వెళ్ళి మెయిన్ వేషం కాదు కాబట్టి చెప్పాలా.
ఓకే.
ఎంతో అద్భుతమైన సినిమాలో ఉన్నాను నేను, బట్ నాకు చేయదగ్గ అంత లేదు. అదే డైరెక్టర్ దగ్గర అద్భుతంగా చేసిన సినిమాలు ఉన్నాయి.
శుభోదయం.
దాంట్లో ఉన్న చిన్న అది కూడా కొత్త కుర్రాడే వేద్దాం అనుకున్నారు వాళ్ళు. కొన్ని పూర్ణచంద్ర అతనే పాపం ఏడు నాగేశ్వరరావు గొడవ పెట్టాడు, అంతా కొత్త వాళ్ళు అయిపోతున్నారు, బిజినెస్ అవ్వదని. అందుకని నిర్మలమ్మ, నేను, రామలింగయ్య గారు ఇటువంటి వాళ్ళు కాస్త మంజు వారికి అప్పటికి చైల్డ్ వేషాలు అప్పుడే వస్తుంది తులసి, అందు తప్ప వీళ్ళందరూ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్సు అంటే అట్లా ఫిల్టర్ చేసుకుంటూ వస్తారు. సగటు నాకు తృప్తిగా ఉన్నవి ఇక్కడ చాలా ఉన్నాయి. ఆమె క్యాట్రాక్ట్ కలికాలం, సగటు మనిషి, అట్లాగే ఈ కామెడీల్లో పక్కింటి అమ్మాయి, గోపాలరావు అమ్మాయి, సుందరి సుబ్బారావు, నేను మావిడ, ఇంటింటికి అవి అటువంటివి చాలా కొంటి కాపురాలు ఇటువంటివన్నీ చాలా ఉన్నాయి.
ఓ. బ్రహ్మాండం,
ముగ్గు ముద్దు అటువంటి 2 హీరోస్తో చేసిన జీవంతరంగాలు, అటువంటివన్నీ 2 హీరోస్తో చేసిన నాకు మంచి మార్క్స్, ముగ్గురు మిత్రులు, అలాంటివి చాలా ఉన్నాయి. అవి నెంబర్ వీటిలో రావు. నాకంటూ చెప్పుకోదగ్గవి మీరు చెప్పినట్టుగా టకటక చెప్పాలంటే 5. ఇవాళకి కూడా ఎవరిని అడిగితే అవుట్ ఆఫ్ ఆల్ మీకు నచ్చింది ఏంటంటే, నాకు ఎందుకు నచ్చిందంటే ఆ కారణం కూడా చెప్పాలి. వెటరన్ డైరెక్టర్ వేణురెడ్డి గారు కొంతమంది కానీ ఫస్ట్ పిక్చర్లో చూస్తే నేను యాక్ట్ చేసినట్టు కనపడదు. అది నా ఫస్ట్ పిక్చరా. తర్వాత అన్నీ కూడా మనం యాక్ట్ ఎలా చేయాలి, ఏం చేయాలి, యాక్ట్ చేస్తున్నట్టు నాకు ఫీలింగ్, నా ఫీలింగ్ అదే మనం యాక్ట్ చేస్తున్నాం దీంతో ఇంత చేయాలి, ఇలా ఉంటే బాగుంటుంది. అదేమి తెలియనప్పుడు అంత మంచి యాక్టింగ్ ఎలా వచ్చింది, అంత న్యాచురల్గా చేసింది. ఇది నేనే కాదు, అంజలి గారు, రమణారెడ్డి గారు అందరూ కూడా చెప్పారు, కొత్త కుర్రాడు అంత న్యాచురల్గా చేశాడు, కొత్త అసలు ఫస్ట్ పిక్చర్ లాగా లేదని అంత కాంప్లిమెంట్లు ఇచ్చారు. రంగారావు గారు చూసి, ఎస్వి రంగారావు గారు చూసి, ఇది మనకు మళ్ళీ ఇంకో ఆణిముత్యం లాంటి ఆర్టిస్ట్ వచ్చాడయ్యా, ఒక్క అడుగు ఉంటే అసలు మొత్తం ఎక్కడో ఉండేవాడు అని అంటూ ఆయన బాంధవ్యాల్లో నాకు హీరో ఛాన్స్ ఇచ్చాడు. బాంధవ్యాలు దాన్ని నేను లక్ష్మిని ఇంట్రొడ్యూస్ చేశాం, మన హీరోయిన్ లక్ష్మిని.
అలాగే ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క ఇంట్రడ్యూస్ చేసుకుంటూ పోయాం. రంగారావు నేను కాంపిటీషన్గా చేసిన ఒక సినిమా సుఖదుఖాలు అని ఉంది. అదే మేడంటే మేడా కాదు, దాంట్లో ఆ సాంగ్కి దానికి చాలా పవర్ఫుల్ రోల్.
అవును, వాణిశ్రీకి అన్నా మీరు.
మీకు బహుశా సినిమా గుర్తుందో లేదో, సెకండ్ హాఫ్లో ఎవరు ఉండం, నేను రంగారావురే.
ఉంది, గుర్తుంది.
సెకండ్ హాఫ్ కంప్లీట్ క్లైమాక్స్లో జయలలిత మన సీఎం, తమిళనాడు సీఎం రామకృష్ణ వస్తారు. ఆఫ్టర్ నేను కాల్చుకోబోతుంటే అప్పుడు వస్తారు. అప్పటి వరకు సెకండ్ హాఫ్ అంతా మీ ఇద్దరే నిలబెట్టాం. అదో డ్రామా మేజర్ చంద్రకాంత్ అని బాలచంద్రది, వాళ్ళ సినిమా సక్సెస్ అయింది. నా వేషం నాగేష్ వేశాడు, వాణిశ్రీ వేషం జయలలిత వేసింది. జయలలిత తెలుగులో మనకు చిన్న వేషం వేసింది. వాణిశ్రీని అప్పుడే హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.